హాయ్ ఫ్రెండ్స్, భోజనం లేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. చెప్పు. అదిగో మా బావ మిరకాయలు భలే కోస్తారు ఫ్రెండ్స్. ఇరగదీస్తారు ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. అదే ఫ్రెండ్స్, అందరూ భోజనం లేసాం ఫ్రెండ్స్.
చెప్పు కుమారి, మేము భోజనాలు లేసామయ్యా.
అది.
పనులు చేసుకునే వాళ్ళకి ఏం లైకులు కొడతారు, పనులు చేసుకోకుండా.
అది, అది.
ఏసీల్లో పోయి వాళ్ళకి లైకులు కొట్టండి.
చూడండి ఫ్రెండ్స్, ఈయన ఏమంటుండో. ఈయన పని చేసుకున్న వాళ్ళకి లైకులు కొట్టంటున్నారు ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టండి ఫ్రెండ్స్.
అవును.
10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్.
అవును. చూడండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి అమ్మాయి.
అక్కడ పో, అక్కడ పోయి, అటు కూడా తీయి.
ఏరే?
ఎదురు.
మా బుజ్జి, హాయ్ చెప్పు.
చెప్పు, హాయ్ చెప్పు. ఏ, హాయ్ చెప్పు.
మా. హాయ్ చెప్పండి అమ్మా. అదో ఫ్రెండ్స్, దొంగ దీప అన్నం పిలవకుండా తింటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈడే ఫ్రెండ్స్, జేబులు కొట్టేసేవాడు. ఈడే పిల్లల్ని పట్టబోయే ఉండు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్.